వారం రోజులుగా యూరియా కోసం తిప్పలు పడడం జరుగుతుందని, ఉదయం ఐదు గంటల నుంచి వరుసలో నిలబడి ఇబ్బందులు గురవుతున్నామని రైతులు వాపోయారు. చేగుంట మండల కేంద్రంలో యూరియా వచ్చిందన్న సమాచారం తెలుసుకున్న రైతులు ఉదయం ఐదు గంటల నుంచి క్యూలో నిలబడ్డారు. వ్యవసాయ అధికారులు రైతులను లైన్లో ఉంచి ఒక్కొక్కరికి ఒక యూరియా సంచి చొప్పున పోలీసుల పహారా మధ్య టోకెన్లు అందజేశారు. మహిళా రైతులు సైతం ఉదయం ఐదు గంటల నుంచి వరుసలో ఉన్నామని, ఇంటి వద్ద పనులు వదులుకొని యూరియా కోసం పడిగాపులు కాస్తున్నామన్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా యూరియా కోసం తిప్పలు తప్పటం లేదని, ఐదు ఎకరాలు ఉన్న రైతుకు కూడా ఒకే సంచి ఇవ్వడంతో ఇబ్బందులకు గురవుతున్నామన్నారు. యూరియా వేసే సమయానికి పంటకు యూరియా వేయకపోతే దిగుబడి ఎలా వస్తుందని, పది రోజులుగా యూరియా కోసం ఉదయం ఐదు గంటల నుంచి వరుసలో నిలబడి ఉంటే ఇంటి వద్ద ఉన్న పనులన్నీ కూడా వదులుకుని రావాల్సి వస్తుందన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రైతులకు యూరియా తిప్పలు లేకుండా చూడాలని కోరారు.
వాటికి నాలుగు రోజులు సారు తిరగబట్టి నాలుగు రోజులకు ఒక సంచి దొరుకుతుంది. ఇవాళ ఒక సంచి ఇస్తాంటుంది. చేగుంట మండలం ఈ మండలం నుంచి తిరుగుతా ఉన్నాం.
ఏ ఊరు మీది?
ఇవాళ ఇక మనసు ఇవాళ నాలుగు రోజులు నాలుగు రోజులు ఇవాళ ఒక సంచి ఇస్తాంటుంది.
ఉమ్.
ఇక ఒక సంచి రెండు ఎకరాలు ఏం సంచి ఇక ఎన్ని రోజులు తిరగాలి? తిరిగి తిరిగి ఆశ వస్తుంది.
మరి ఆ సంచి వచ్చేది ఏంది రాంది?
ఇక ఇక నాలుగు రోజులు తిరిగి తిరిగి ఆశ వస్తుంది. ఒక ఒక సంచి ఇస్తాడు.
ఊరు.
కసంపల్లె కసంపల్లె
ఎన్ని గంటలకు వచ్చినాడు మరి?
ఐదు గంటలకు వచ్చినాం, లైన్లో ఉన్నాం.
పేరు అరుణ, మాది రెడ్డిపల్లి, చేగుంట మండలం. యూరియా దొరకడం లేదు కాబట్టి లైన్లకు పొద్దున వచ్చినాము.
ఎన్ని గంటలకు వచ్చినావు?
పొద్దున ఐదింటికి వచ్చినాం మేము యూరియా కోసం.
ఉమ్.
నిన్న వస్తే నిన్న మారిపోయినాం, ఈరోజు మళ్ళీ వచ్చినాం.
ఏమంటారు మరి సార్లు?
సార్ లైన్లో పెట్టింది మేడం, ఒకటే ఇస్తా, వేరే మండలి వాళ్ళకి ఇయ్య, చేగుంట మండలి వాళ్ళకి ఇస్తా అని మంచికి ఒకటే ఇస్తా అని చెప్పిపోయింది మేడం.
ఎన్ని సంవత్సరాలు వచ్చినట్టు మరి?
రెండు వందల యాభై సంచి వచ్చింది అన్నది మేడం.
ఎంత ఎంతమంది ఉన్నారు మరి ఈడ?
అందులో
చూస్తే జనాలు తక్కువ,
మస్తు ఇరవై మంది దాకా ఉర్రు ఇక్కడ.
ఉమ్.
ఎంత మందికి వస్తుందో ఏమో ఇక, ఐదు వందల మంది ఉర్రు.
వెయ్యి మంది కన్నా ఎక్కువ ఉండరు.
వస్తుందో ఏమో తెలియదు.
ఎన్ని గంటలకు వచ్చినావు వీడికి?
ఐదు గంటలకు ఐదు గంటలకు వచ్చి.
ఐదింటికి పొద్దున ఐదింటికి వచ్చినాం.
చేగుంట మండలం రైతులకు యూరియా తిప్పలు ఇప్పటికీ వారం రోజులు అవుతుంది. కావున యూరియా తప్పడం లేదు. ఎందుకంటే మనకు తెలంగాణకు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన యూరియా ఎనిమిది పాయింట్ నాలుగు శాతం యూరియా రావాలి, శాతం రావాలి. ఇప్పటికీ అరవై వేల మెట్రిక్ టన్నుల యూరియా మనకు తెలంగాణకు రావాల్సి ఉంది. దాదాపు ఇప్పటికి వచ్చింది ఐ ఇరవై వేల మెట్రిక్ టన్నుల యూరియా వచ్చింది. కావున ఇంకా మనకు రావాల్సింది అరవై వే నలభై వేల మెట్రిక్ టన్నుల యూరియా రావాలి, అందుబాటులో లేదు. కాబట్టి రైతులు చాలా తిప్పలు పడుతున్నారు. ఈ ప్రభుత్వము ఇంతకుముందు ఇట్లా జరగలేదు కాబట్టి ఇది మనకి ఇచ్చేది మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. కావున ఏ ప్రభుత్వమైనా చర్య తీసుకొని రైతులకు అందుబాటులో ఉండి మనకు యూరియా ఇచ్చే విధంగా చూడాలని మన ఈ యొక్క వ్యవసాయ శాఖ మంత్రి కూడా కోరుతున్నాము. ఎందుకంటే ఇంతకు ముందు ఈ యొక్క పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే నూట యాభై రూపాయల నూట యాభై రూపాయల సంచికి యూరియా ఉన్నప్పుడే తిప్పలైందంటే ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఐదు ఐదు సంవత్సరంలో తిప్పలైతుంది. కావున ఇది మంచిది సాధ్యం కాదు, రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మనం పండించిన ధాన్యానికి తడిసి ముద్దయినాదని ఇట్లా కొనరు. ఇప్పుడు రైతులు పంట తడుస్తుంది, రైతులు కూడా వానలు లేవాడి ఎండకు బాగా తడిసి రైతులు ఇబ్బంది పడుతుంది. చాలా కరెక్ట్ అయిన ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు మేము దాదాపు అయినా కానీ ప్రొద్దున ప్రొద్దున నాలుగు గంటలకు వచ్చి ఇప్పటికీ మరి యొక్క ఆఫీసర్ కూడా ఆఫీసర్ అందుబాటులో ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క చేగుంట మండలం దాదాపు ఇరవై వేల జనాభాకు ఒక మండలైనా కానీ మరి యొక్క రైతులు చాలా నష్టపోతున్నారు. ఈ యొక్క ఆఫీసర్ కూడా చొరవ తీసుకొని కరెక్ట్ ఏడు గంటలకే ఆఫీసు తీసి రైతులు కూడా ఉండాలని, రైతులకు అందుబాటులో ఉండాలని కోరుతున్నాము. ఎందుకంటే యూరియా ఇంత తిప్పలు కావడము మరి నాట్లేసి ఇప్పటికైనా మూడు నెలలు అవుతుంది. ఈ యొక్క యూరియా అయినా కానీ ఇప్పుడు కలుపులు కలిసినాక ఈ యొక్క అందుబాటులో లేని లేనప్పుడు ఈ యూరియా మనకు ఎందుకు మరి చాలా తిప్పలు పడుతున్నామని మరి యొక్క కోరుతున్నాము. ఎందుకంటే రైతులకు అందుబాటులో ఉండాలని నేను ఈ యొక్క భీమరావుపల్లి మాజీ వార్డు మెంబర్ ఒక రైతు.